ఈ పాపకొల్లు గ్రామానికి చెందినటువంటి వృద్ధ దంపతులు వాంకుడోతు కేతనాయకు, అతని భార్య వాంకుడోతు బాలి. భార్యకు ఆరోగ్యం బాగలేకపోతే అది కంటి పరీక్ష గురించి ఖమ్మం పోయి అక్కడ డాక్టర్ చూయించుకొని తిరుగు ప్రయాణం కొరకు వారి ఊరు పోవడానికి వైరా బస్టాండ్కి రావడం జరిగింది. అది గమనించిన ఈ దొంగలు వాళ్ళ మెడలో ఉన్నటువంటి బంగారు సొత్తును చూసి ఎలాగైనా వీళ్ళని ట్రాప్ చేసి దొంగిలించాలనే ఉద్దేశంతో ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు బస్టాండ్ లోపలికి పోయి ఎటు పోతున్నారని అడిగితే మేము ఇట్లా మా ఊరికి వెళ్తున్నాం అని చెప్పారు వాళ్ళు. మేము కూడా అటే వెళ్తున్నాం, కొత్తగూడెం వైపు వెళ్తున్నాం, రండి ఫ్రీగా తీసుకెళ్తామని వీళ్ళు చెప్తారు. చెప్తే అవసరం లేదు, నా భార్యకు ఫ్రీ టికెటే కదా, మేము వెళ్తా ఉంటే లేలే మేము ఏమి కనక్కర్లేదు, ఇద్దరు కూడా ఫ్రీగా తీసుకెళ్తా ఉంటే వాళ్ళ మాయా మాటలు నమ్మి వాళ్ళిద్దరు కలిసి వాళ్ళిద్దరితోటి బస్టాండ్ బయటికి వచ్చేసి ఆల్రెడీ ఆ బస్టాండ్ బయట రోడ్డు పైన ఇంకా మిగతా నలుగురు వ్యక్తులు సుమోలో కూర్చున్నారు. వీళ్ళిద్దరిని తీసుకుపోయి ఆ వృద్ధ దంపతులు ఇద్దరిని ఆ ఓల్డేజ్ పర్సన్ లేడీని మాత్రం ముందు కూర్చోబెట్టి ఇతన్ని ఎవరైతే ఫిర్యాదు ఉన్నాడో వాంకుడోతు కేతా నాయక్ని మధ్యలో కూర్చోబెట్టి ఆ బండి స్టార్ట్ చేసుకొని వైరా దాటిన తర్వాత కొంత దూరం పోయిన తర్వాత అందులో ఒక వ్యక్తి, ఈ బిట్ట హనుమంతరావు అనే వ్యక్తి, దాంట్లో ఒక వ్యక్తి ఇట్లా ఇతను ట్రాప్ చేయడానికి ఆ కాయిన్స్ తీసి ఆటో స్టార్ట్ చేసిండు. అందులో ఈ పెద్ద మనిషికి ఏం చెప్పిండంటే, తాత నువ్వు 50 రూపాయలు పెట్టు, నీకు 100 రూపాయలు వస్తాయి, డబ్బులు వస్తాయని చెప్పి నమ్మించి అతను 50 రూపాయలు పెట్టించి 100 రూపాయలు వచ్చినట్టుగా నమ్మించేసిన తర్వాత మళ్ళీ 5,000 పెట్టు నీకు పైసలు వస్తాయని చెప్పి 5,000 తీసుకొని 5,000 పోయినాయని చెప్పి నమ్మించారు. దాని తర్వాత నీకు 5,000 పోయినాయి కదా, ఇంకా ఏమైనా ఉంటే పెట్టంటే నాకు డబ్బులు లేవంటే మీ భార్య మెడల నుంచి బంగారం గొలుసు ఉందిగా అది కూడా పెట్టు, నీకు డబ్బులు వస్తాయి పైసలు అంటే నమ్మి అతను భార్య మెడల నుంచి బంగారు గొలుసు తీసుకొని అది కూడా పెట్టించిన తర్వాత అవి కూడా పోయినాయని చెప్పి చెప్తారు. దాని తర్వాత అప్పటికే తల్లాడ సెంటర్ దాటి కల్లూరు వైపు వెహికల్ టర్న్ చేస్తారు. అది గమనించిన ఈ వృద్ధ దంపతులు మేము మా ఊరికి జూలూరుపాడు వైపు వెళ్ళాలి కదా, మీరు రిటర్న్ తీసుకెళ్తారని అనుమానం వచ్చి మేము దిగుతాం, మా సొమ్ము మాకు ఏమంటే ఎక్కువ మాట్లాడితే చంపేస్తాం, బెదిరిస్తాం బెదిరించారు. తల్లాడ దాటిన తర్వాత కొంత దూరం పోయిన తర్వాత ఆ వృద్ధ దంపతులు మా డబ్బులు మాకు, మా సొమ్ము మాకు ఏమని అంటే ఎక్కువ మాట్లాడితే వరితే ఇక్కడే చంపుతామని చెప్పి బెదిరించి ఆ డోర్ తీసేసి వాళ్ళకు గెంటేసి బయటికి నెట్టేసి ఆ సొమ్ముతోటి ఆ క్యాష్ తీసుకొని ఆ దొంగలు అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. వెంటనే ఈ వృద్ధ దంపతులు ఇద్దరు తల్లాడ పోలీస్ స్టేషన్కి వచ్చేసి ఫిర్యాదు చేయడం జరిగింది. అటు ఫిర్యాదుపై కేసు నమోదు చేసుకొని దర్యాప్తు ప్రారంభించింది. వెంటనే దర్యాప్తులో భాగంగా ఎక్కడైతే వీళ్ళు ఈ ఎవరైతే గుర్తు తెలియని దొంగలు వీళ్ళని ఎక్కడైతే పికప్ చేశారో వైరా బస్ స్టాండ్ నుంచి ఆ బస్ స్టాండ్కు వైరా సిఐ గారు మరియు ఎస్ఐ గారు అందరూ కూడా అక్కడ విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్లను కూడా క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. ఆ సీసీ ఫుటేజ్లలో ఎవరైతే ఈ దొంగలు ఏదైతే వెహికల్ వాడారో టాటా సుమో, తర్వాత దాంట్లో వచ్చినటువంటి అనుమానితులు కూడా ఆ ఫోటోలు కూడా క్యాప్చర్ చేయడం జరిగింది. అందులో భాగంగా దర్యాప్తులో భాగంగా వెంటనే మన గౌరవనీయులైన మా ఖమ్మం సిపి గారు ఆదేశానుసారము వెంటనే ఒక 2 టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ దర్యాప్తులో భాగంగా ఈరోజు మన వైరా సిఐ గారు మరియు వారి సిబ్బంది ఈ జగన్నాథపురం క్రాస్ రోడ్ దగ్గర వెహికల్ చెక్ చేస్తుండగా బోనకల్ సైడ్ నుంచి టాటా సుమోలో ఒక ఐదుగురు వ్యక్తులు అక్కడ రావడం జరిగింది. వెంటనే వాళ్ళని పట్టుకొని విచారించగా వాళ్ళ పేర్లు ఒకటి Bandari Yedukondalu, Vaddera caste, native of Sathuluru, Nadendla మండలం, పల్నాడు జిల్లా. తర్వాత రెండో వ్యక్తి బిట్ర హనుమంతరావు, మూడో వ్యక్తి వచ్చేసి బండారి నాగేశ్వరరావు, నాలుగో వ్యక్తి బండారి అచ్చన్న, ఐదో వ్యక్తి లావుడ్యా శ్రీనివాసరావు నాయక్. వీళ్ళు ఐదుగురు పేర్లు ఇవి చెప్పడం జరిగింది. తర్వాత ఫర్దర్గా ఇంకా విచారిస్తే వీళ్ళు కూడా గతంలో కూడా ఆంధ్ర ప్రాంతంలో చాలా నేరాలు, దారి దోపిడీలు, దొంగతనాలు కూడా పాల్గొన్నట్టుగా వీళ్ళు ఒప్పుకోవడం జరిగింది.
అంటే స్లిప్ క్లియర్గా అతికిచ్చినాక ఇస్తే మళ్ళా అన్ని.
టీవీ వచ్చేసి నెంబర్ అతికిచ్చారు.
మామూలుగా రికార్డే ఆన్ రికార్డే ఆన్లైన్ ఆడ కానిస్టేబుల్ మన బాలియా నరసింహరావు రండి, మీరు కూడా రండి, వాళ్ళని తీసుకురండి.
ప్రసాద్ రమ్మ, ఎవరైందా?
దిగగానే పెట్టిన మీ కన్వీనియంట్ కోసం, మళ్ళీ అక్కడిక్కడ వెతుక్కోకుండా.
రివార్డ్స్. ఫస్ట్ వైరా ఎస్ఐ గారికి రివార్డు
సరే
వెంకట్ ఇద్దరు, వెంకట్ ఇద్దరు.
రండి రండి
మిగతా వాళ్ళు కూడా పిలవాలి. రివార్డ్ ఇచ్చిన అందరు కలిపి ఫోటో.
అంతే. రమ్మని తీసుకున్నాను, నిలబడండి.
వెంకట్ నువ్వు కూడా తీసుకో, తీసుకురాదు, కష్టపడుతున్నావు కదా. కవర్ వాళ్ళకి ఇవ్వండి మరి. ఇంకా కింద మీ డ్రైవర్ లేడా? ఆ రోజు వచ్చిన డ్రైవర్ లేడా? ఫోటో తీసుకురండి బాబు.
భయం ఏందో తెలియదుగా నీకు, తెలవాలని భయం తెలియదుగా.
పంపించు. అంజగిరి లేడా? అవతల లేడు, మధ్యలో లేడు. నేను కూడా నేరస్తాను అనుకుంటున్నాను.
మాట్లాడినా స్టార్ట్ చేయనా?
పంపించాలా వాళ్ళని? వీళ్ళకి పంపించేసి.
ఇది కనబడుతుంది, దీంట్లో కనబడుతుంది.